హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అవిసె గింజల లడ్డు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అవిసె గింజలు వేసుకొని వేయించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని అవిసె గింజలు వేయించుకోవాలి. ఈ అవిసె గింజల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలానే రక్తంలో చక్కెర స్థాయిల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా జుట్టు బాగా పెరుగుతుంది. అంతేకాకుండా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు తగ్గిస్తుంది. అవిసె గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉండడం వల్ల క్యాన్సర్ నివారణకు కూడా ఉపయోగపడుతుంది. అవిసె గింజలు వేగిపోయినాయి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక అరకప్పు బాదం పప్పు, ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ రెండు ఫ్రై అయిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి నువ్వులు కొంచెము పిస్తా పప్పులు వేసి వేయించుకుందాం. నువ్వుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఈ నువ్వులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని వేయించుకుందాం. అరకప్పు వేసాను. ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు అవిసె గింజలు చల్లారిపోయినాయి, మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందాం. ఇలా మెత్తగా పొడి చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ బాదం పప్పు కొబ్బరి పౌడర్ చేసుకుందాం. బాదం ఎండు కొబ్బరిని ఇలా కొంచెం బరకగా వేసుకోవాలి. దీన్ని కూడా గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు నువ్వులు పిస్తా పప్పులు వేసుకుందాం. దీంతో పాటు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకుందాం. మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పౌడర్ను కూడా ఈ గిన్నెలో వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని బెల్లం వేసుకుందాం. నేను తీసుకున్న బెల్లం టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసి కలబెట్టుకోవాలి. కరిగినాక పడపోసుకుందాము. బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు వడకట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని వడకట్టుకున్న సిరప్ని వేద్దాం. ఇందులో కొంచెం యాలకుల పొడి వేద్దాం. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇలా నీళ్ళల్లో వేసుకుంటే దగ్గరికి వస్తే పాకం వచ్చినట్టేను. ఇప్పుడు పౌడర్ వేసుకొని కలుపుకుందాం. పౌడర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో వేసుకొని చల్లబరుచుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకొని లడ్డూలాగా చుట్టి పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజు చుట్టుకోవచ్చు. అన్నీ ఇలా లడ్డూలాగా చుట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి ఈ లడ్లు. ఈ లడ్డు రోజుకు ఒకటి తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.